Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో sorakaya curry గ్రేవీ గ్రేవీగా టేస్టీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా గనక చేసుకున్నారంటే అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ముందుగా చిన్న సైజు సొరకాయని తీసుకొని దీన్ని పీలర్ తోటి శుభ్రంగా చిక్కు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే కూర బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నింటినీ కూడా కుక్కర్లో వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చిని మధ్యలోకి చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి తగినంత పసుపు, ఒక స్పూన్ సాల్టు, అలానే ఒక స్పూన్ కారము వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు బెల్లం వేసుకున్నానండి. మీకు బెల్లం కనుక ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. చూసారు కదా, ఇందులో వాటర్ అనేది పోసుకోవట్లేదు. మనం వేసుకున్న బెల్లంలో వాటర్ ఉంటాయి కదా, అలానే సొరకాయ కూడా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరే సరిపోతుంది. మీరు కనుక బెల్లం కనుక వేసుకున్నట్లయితే ఒక టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. పోసుకున్న తర్వాత మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మూడు నాలుగు విజిల్స్ తర్వాత కూర అయితే మెత్తగా ఉడికిపోయింది. అలానే మనం వాటర్ వేసుకోపోయినా కూడా కొంచెం వాటర్ కూడా మిగిలిపోయినాయి చూసారా. ఇప్పుడు ఈ కూరని పోపు వేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకొని, అలానే కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న సొరకాయ కూరని కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కూరలోకి గ్రేవీ కోసము ఒక టీ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకున్నాను. అందులోకి ఒక స్పూను వరిపిండిని వేసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్న తర్వాత కూరలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే గేరెటితోటి కలుపుతూ ఉండాలి. ఒక ముప్పై సెకండ్ల పాటు పాలు పోసిన తర్వాత ఉడికించుకున్నామంటే మనకి కూర అనేది చిక్కగా తయారైపోతుంది. చూసారు కదా, చిక్కగా గ్రేవీ గ్రేవీగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూరని సర్వ్ చేసుకోవడమే. ఒక బౌల్ తీసుకొని ఇలా కనుక సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.